తిన్నింటికి మరి కన్నం పెట్టే నేచర్ ఎవరిదంటే కేసీఆర్ కుటుంబంది, కేటీఆర్ది, బీఆర్ఎస్ నాయకులది. అనేక మంది టీఆర్ఎస్ ఉద్యమంలో పనిచేసినటువంటి వాళ్లను మరి వాళ్ళ కుటుంబ పాలన కోసం, కుటుంబ నాయకత్వం కోసం ఎల్లగొట్టినటువంటి చరిత్ర మీది. ఇవాళ మరి రౌడీ షీటర్లు అది ఇదని మాట్లాడుతున్నాడు. మరి నిన్న అసలు ఒక్క పాపం ఆయనేమో నవీన్ యాదవ్ చిన్న పిల్లగాడు, నీతిగా నిజాయితీగా ప్రజా సమస్యల మీద గల్లి గల్లికి గడప గడపకు మరి ఓడినా గెలిచినా ప్రజల మధ్య ఉండి పనిచేసిండు. ఈ రోజు మీరు ఇలాంటి మాటలు అనడానికి మీకు నోరెట్లొచ్చిందా? ఇవాళ నిన్న ఒక రౌడీ షీటర్ అనేటువంటి వ్యక్తి మీరే మీ ప్రభుత్వంలో కేసులు పెట్టిర్రు. మరి అలాంటి వ్యక్తిని చేంజ్ చేసి దండేసి దండం పెట్టిన కేటీఆర్, నీకు నిజాయితీ ఉంటే మరి నవీన్ యాదవ్ కుటుంబం ఏంటిదో, మీరు చేసే చర్యలేందో మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం. అమ్మాయిలను వేధించినటువంటి వ్యక్తికి, చిన్న పిల్లల మీద లైంగిక వేధింపుల కేసులలో ఇరుక్కున్నటువంటి కేసు, పోక్సో కేసులలో ఉన్నటువంటి వ్యక్తికి సిగ్గులేదనే దండేసి దండం పెట్టినావు. మరి దాని గురించి మాట్లాడు. ఇవాళ ఇలాంటి ఒక యువకుడు ఉన్నత చదువులు వదిలేసి, ఉద్యోగం వదిలేసి దాదాపుగా పది పదిహేను సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఉన్నటువంటి వ్యక్తి మీద మరి గతంలో కూడా ఆయన కంటెస్ట్ చేసిండు, అప్పుడు నీకేం గుర్తుకు రాలే. ఈ రోజు గెలవబోతున్నాడు కాబట్టి ఇవన్నీ మసిపూసి మారేడుకాయలు చేసి అయితే సెంటిమెంట్ లేదా అబద్ధాలు, ఇది తప్ప మీరు పదేళ్ళు మీ చేతిలో టైం ఉండే ఏం చేసిందో చెప్పుకునే చేతనైతే లేదు, ఎందుకంటే ఏం లేదు కాబట్టి.